మగవారిలో సంతానలేమి కారణాల గురించి క్లుప్తంగా తెలుసుకుందాం. సో సంతానలేమికి మగవారిలో మెయిన్గా టూ కేటగిరీస్లో ఉంటాయి. ఒకటి, రిపోర్ట్స్ అన్నీ నార్మల్ ఉన్నాయి, వీర్యం కౌంట్ నార్మల్ ఉంది, అన్ఎక్స్ప్లెయిన్డ్ రీజన్స్. రెండవది, వీర్యం కౌంట్ క్వాలిటీ తక్కువ ఉన్నాయి. సో ఫస్ట్ కేటగిరీలో మనం పెద్దగా చేయగలిగింది ఏమి ఉండకపోవచ్చు, ఎందుకంటే రిపోర్ట్స్ అన్నీ నార్మల్గా ఉన్నాయి, దేన్ని మనం ట్రీట్ చేయాలి? కానీ ఇట్లాంటి పేషెంట్స్కి అడ్వాన్స్డ్గా ఇప్పుడు వస్తున్న ప్రోటోకాల్స్ ప్రకారం ఈ వీర్యంని ప్రాసెసింగ్ చేసి ఒక ఐయుఐ లాంటిది చేస్తే కొన్నిసార్లు antibodies, so antigen antibody interaction, female side కారణాలు పక్కన పెట్టేద్దాం, వాటి గురించి మనం ఎక్కువ మాట్లాడుకోవద్దు వాళ్ళు. సో మేల్ సైడ్ ఈ స్పర్మ్స్లో యాంటీజెన్స్ లాగా పనిచేసే కొన్ని కణాలు, ఈ యాంటీజెన్స్కి సర్వైకల్ మ్యూకస్ అంటే ఫీమేల్ ఆర్గాన్లో ఏదైతే తేమ ఉంటుందో దాంట్లో యాంటీబాడీస్ ఉండటం వల్ల ఈ స్పర్మ్స్ ఎంటర్ అవ్వలేకపోవటము, ఫర్టిలైజేషన్ జరగకపోవటము లాంటివి జరగచ్చు. సో దీనికి సింపుల్ ట్రీట్మెంట్ is IUI. అంటే ఈ స్పర్మ్స్ని మనం ప్రాసెసింగ్ చేసి ఈ యాంటీజెన్స్ ఎక్సెస్ అన్నెసెసరీ థింగ్స్ని మనం తీసేసి ఓన్లీ మొటిలిటీ మంచిగా ఉన్న స్పర్మ్స్ని ఫీమేల్ వెజైనాలో జస్ట్ ఇండ్యూస్ చేయటం. ఇది ఒక కేటగిరీ.